Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా టెట్ మరియు డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా ఫ్రీగా టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినటువంటి ప్రతి అభ్యర్థికి కూడా మనం కరెంట్ అఫైర్స్ను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా అందులో ఉంటాయి, అక్కడి నుంచి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మీరు పొందాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అందులో జాయిన్ అయ్యి అక్కడి నుంచి నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికంటే ముందు తొలిసారిగా మన ఛానల్ని చూస్తూ మన వీడియోస్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పనిసరిగా అందరూ లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. Thank you. So ఇక మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 1623 వైద్యుల పోస్టుల భర్తీ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సెప్టెంబర్ 8 నుంచి దరఖాస్తుల స్వీకరణ అనేది మొదలవుతుంది. సో దీని యొక్క పూర్తి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే 1623 వైద్యుల పోస్టుల భర్తీ. సో ఇక్కడ టీవీవీపీలో 1616, ఆర్టీసీ ఆసుపత్రుల్లో 7 అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో 1623 వైద్యుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది వెలువడింది. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఆసుపత్రుల్లో 1616 మంది సివిల్ అసిస్టెంట్ సర్జనర్ల నియామకానికి వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు శుక్రవారం ప్రకటన విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక ఆర్టీసీ ఆసుపత్రుల్లో మరో 7 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవడానికి సెప్టెంబర్ 8 నుంచి 22 వరకు అవకాశం అనేది కల్పించారు. ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు విడివిడిగా దరఖాస్తు చేసుకోవాలని పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో వివిధ స్పెషలిస్ట్ పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. మల్టీ జోన్ 1లో 858, మల్టీ జోన్ 2లో 765 మంది వైద్యులను నియమించనున్నారు. ఎంపికైన డాక్టర్లు ప్రైవేటు ప్రాక్టీస్కు అనర్హులని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. సో ఇక టీవీవీపీలో మొత్తం 178 ఆసుపత్రులు ఉన్నాయి. వీటిలో మొత్తం మంజూరైనటువంటి వైద్యుల పోస్టులు చూసుకున్నట్లయితే 4357 కాగా కేవలం 1369 మంది రెగ్యులర్గా, 565 కాంట్రాక్టు పద్ధతిలో విధులు నిర్వహిస్తున్నారు. తాజా నోటిఫికేషన్ ద్వారా వైద్యుల భర్తీ ప్రక్రియ పూర్తయితే పల్లె ప్రజలకు వైద్య సేవలు అందించే జిల్లా ఏరియా ఆసుపత్రులు, అదేవిధంగా సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో చాలా మేర వైద్యుల కొరత తీరనుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కాంట్రాక్టు విధానంలో పనిచేస్తున్న వారికి 20 పాయింట్లు అదనంగా కలపనున్నారు. పూర్తి వివరాలు medical health services recruitment board వెబ్సైట్లో చూడవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ విభాగం అదేవిధంగా పోస్టుల సంఖ్య అనేది చూసుకునే ప్రయత్నం చేయండి ఒకసారి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఉత్తమ టీచర్ అవార్డులకు దరఖాస్తుల ఆహ్వానం అన్నమాట. సో ఈసారి కొత్తగా మోడల్ స్కూళ్ళు అదేవిధంగా కేజీబీవీలు, ఎయిడెడ్ పాఠశాలలో పనిచేసే టీచర్లకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలకు అవకాశం ఇచ్చినందున వారు ఈ నెల 25వ తేదీలో దరఖాస్తు చేసుకోవాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ ఓ ప్రకటనలో తెలిపారు ఫ్రెండ్స్. సో ఇక్కడ జిల్లా కమిటీల ద్వారా హైదరాబాదు మసబ్ ట్యాంకులోని ప్రభుత్వ ఎంఈడి కళాశాల ప్రిన్సిపాల్కు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఒక్కో విద్యా సంస్థ యాజమాన్యం నుంచి ముగ్గురిని ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ గుర్తింపు ఇక్కడ హాజరు మెరుగు అనేది ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే సత్ఫలితాలు ఇస్తున్నటువంటి విద్యాశాఖ కొత్త విధానం ఏదైతే ఇక్కడ ఫేస్ రికగ్నైజేషన్ సిస్టమ్ ద్వారా టీచర్స్కి ఇక్కడ అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుందో దానివల్ల సత్ఫలితాలు అనేవి వస్తుందని ఇక్కడ ఒక ఆర్టికల్ మనకి రావడం జరిగింది. సో ఓకే, సో ఏదైనా మనకి నాణ్యమైనటువంటి విద్యను అందిస్తే చాలా బాగుంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, జాతీయ అంతరిక్ష దినోత్సవం. సో ఏంటంటే ఈరోజు యొక్క ఆగస్ట్ 23 కదా. సో ఈ ఆగస్ట్ 23 యొక్క ప్రత్యేకత ఏంటంటే జాతీయ అంతరిక్ష దినోత్సవం అన్నమాట. సో ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్లయితే చంద్రుడిపై సాఫీగా దిగేందుకు కావాల్సినటువంటి సాంకేతికతను, అనుభవాన్ని పెంపొందించుకోవడంతో పాటు జాబిల్లి అదేవిధంగా దక్షిణ ధృవాన్ని శోధించి అక్కడ ఉన్నటువంటి ఖనిజ మూలకాలను గుర్తించి విశ్లేషించే ఉద్దేశంతో ఇస్రో చంద్రయాన్ 3ని చేపట్టింది. సో భూమి సౌర వ్యవస్థ పుట్టుక గురించి తెలుసుకోవడం కూడా ఇందులో భాగం అన్నమాట. సో ఎనీవే ఇక్కడ మనకి జాతీయ అంతరిక్ష దినోత్సవం ఎప్పుడంటే ఆగస్టు 23 అని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కరెంట్ అఫైర్స్ మొత్తం అప్డేట్స్ కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మన అంతరిక్ష కేంద్రం అనే ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఏంటంటే ఇది చూసినట్లయితే BAS-1 నమూనా ఆవిష్కరించినటువంటి ఇస్రో మన అంతరిక్ష ప్రస్థానంలో కీలక మైలురాయి. అమెరికా, రష్యా, చైనా సరసన భారత్ 3 ఏళ్లలో ప్రయోగించాలన్నది లక్ష్యం అన్నమాట. సో వీటికి సంబంధించినటువంటి అధునాతనంగా మన ఒక టెక్నాలజీ ఏ విధంగా డెవలప్ అవుతుంది అనేటటువంటిది ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. సో ఇది కూడా ఒకసారి పూర్తిగా చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కొత్తగా 1623 స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులు. సో ఆల్రెడీ మనం ఇది చూడడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే 25 నుంచి సిపి గెట్ కౌన్సిలింగ్ అనమాట. సో ఇక్కడ పీజీ కోర్సులో ప్రవేశాలకు షెడ్యూల్ అనేది విడుదల చేయడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎప్సెట్ ఇంటర్నల్ స్లైడింగ్లో 3590 మందికి సీట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ రిపోర్ట్ చేసుకున్నందుకు నేడు ఆఖరి రోజు అన్నమాట. సో ఎవరైతే రిపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఈరోజే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే టీచర్లకు ప్రమోషన్లు అని మరో ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఎస్ఏలకు హెచ్ఎంలుగా, అదేవిధంగా ఎస్జిటీలకు ఎస్ఏలుగా ప్రమోషన్లు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ అనేది ప్రారంభమైంది. స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏను మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 పరిధిలో హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్లు ఇచ్చారు. అదేవిధంగా ఎస్జిటీల సర్టిఫికేట్లను వెరిఫికేషన్ చేయడంతో పాటు డేట్ ఆఫ్ జాయినింగ్, అదేవిధంగా డిఎస్సి డిపార్ట్మెంటల్ టెస్టులు రాసిన అంశాలను పరిగణలోనికి తీసుకొని సీనియారిటీని ఫిక్స్ చేశారు. అయితే ఒక పోస్టుకు ముగ్గురిని పరిశీలించారు. అప్పట్లో ప్రమోషన్లపై హైకోర్టు స్టే విధించిందనమాట. అయితే తాజాగా స్టే ఎత్తివేయడంతో ఎస్ఏ ఎస్జిటీలకు ప్రమోషన్ల ప్రక్రియ మొదలైంది. సబ్జెక్టుల వారీగా ఎస్జిటీలకు రోస్టర్ పద్ధతిలో స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ల ప్రక్రియ అనేది ప్రారంభమైంది. అదేవిధంగా వీటిలో ఎస్సీ టీచర్లకు అంటే ఎస్సీ టీచర్లకు 15%, అదేవిధంగా ఎస్సీ టీచర్లకు 15% ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎస్టీలకు ఏమో ఇక్కడ 10%, అదేవిధంగా దివ్యాంగులకు 4% రిజర్వేషన్లు కలిపి ప్రమోషన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ ఈ నెల 26లోగా పూర్తి కానుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, ఒకసారి ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల జాతర ఆల్రెడీ చూడడం జరిగింది. సో ఇక్కడ ఓకే, సో ఇక్కడ ఉన్నటువంటి జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి జాగ్రఫీ గ్రూప్స్ యొక్క ప్రత్యేకం అనమాట. ఇది కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇది ఒక మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, అక్కడ నుంచి చూసే ప్రయత్నం చేయండి. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదే పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసినందుకు thank you. Have a nice day.